Welcome to 9TV. నేను మీ రమణారెడ్డిని. నెల్లూరు రాజకీయాల్లో ఆయన ఒక ప్రత్యేకమైన ముద్ర. ఇప్పుడు తరం వారు ఆయన చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఆయనకి కొట్లాట్లు గొడవలంటే ఇష్టం ఉండదు. ఆయన మంత్రం జిల్లా అభివృద్ధే. ఎంతోమంది నాయకులను తయారు చేసినటువంటి పెద్ద మనిషి ఆయన. తనను మోసం చేసినా కూడా క్షమించే గుణం ఆయన సొంతం. ఓటమి ఎరగని నాయకుడు. మొట్టమొదటిగా నెల్లూరు రూరల్ నుండి ఓటమిని చూసిన నాయకుడు. అనుకున్న వారే ఆయన్ని మోసం చేయడంతో ఓటమిని చూడాల్సిన పరిస్థితి. నెల్లూరు జిల్లాపై ఆయన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపిన వ్యక్తి. ఎంపీగా, ఎమ్మెల్యేగా, మినిస్టర్గా పనిచేసిన హయాంలో జిల్లాకి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చిన ఘనత ఆయనదే. 9TV చూస్తూనే ఉండండి. నెల్లూరు జిల్లాలో ఆదాల ప్రభాకర్ రెడ్డి ఏదైతే ప్రత్యేక స్థానం ఉంది, అన్ని పార్టీలు ఆయన అభిమానిస్తాయి. ఆయన ఓటమెరుగని నాయకుడు. ఎంతో మంది నాయకులు ఆయన చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉందని చెప్తుంటారు. ఎందుకంటే ఎవరైనా గొడవ పడితే, గొడవలు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తే ఆయన ఈ గొడవలు వద్దు, ఏమొద్దు, మీరు అభివృద్ధి చేసి డెవలప్ చేసుకోండి అని ఇద్దరిని సర్దించి పంపించే గొప్ప మనస్తత్వం. ఆయన ఎలక్షన్లో ఎంతో మంది ఆయన మోసం చేసినా కూడా నవ్వుతూ పలకరించి ప్రేమతో మళ్ళీ దగ్గర తీసే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి. ఈ రోజు ఆయన రాజకీయ ప్రస్థానం 1999లో స్టార్ట్ అయ్యి మినిస్టర్గా పనిచేసిన వ్యక్తి, ఎమ్మెల్యేగా, ఎంపీగా ఎన్నో జిల్లాకి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి. ఆయన గురించి చెప్పుకోవాలంటే చాలా ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఆయన చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. అపర కుబేరుడైనా సరే, చిన్న పిల్లవాడి పైన సరే మర్యాదగా మాట్లాడే గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి. ఆయన గురించి చెప్పడంలో ఎంతో మంది ఆయన గురించి గొప్పగా చెప్తుంటారు. ఎవరైనా సరే ఆయన ఆఫీస్కి వెళ్ళి ఈ ప్రాబ్లం నాకు ఉంది అంటే నవ్వుతూ ఆయన దగ్గర ఏదైతే చేయగల సాయం చేసి పంపించే గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి. ఆయన ఈరోజు ప్రత్యేకంగా రాజకీయాలపైన ఎంతో మంది ఆయన దగ్గర పనిచేసి ఈరోజు ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. అయితే ఈరోజు ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, చాలా మంది రాజకీయం ఆయన ఏ విధంగా అడుగులు వేస్తారు, నెక్స్ట్ ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తాడు, ఏ పార్టీలోకి వెళ్తారు, వీటన్నిటికీ సమాధానం ఈరోజు 9TV మీకు వివరించేందుకు ముందుకు వస్తుంది. వైఎస్ జగన్ ఏదైతే ఆదాల ప్రభాకర్ రెడ్డిని రాజ్యసభ లేకపోతే ఎంపీగా పోటీ చేయించేందుకు కూడా రంగం సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ఆయన ఆలోచన కూడా జగన్ మనసులో నుంచి వచ్చిన మాట ఏదైతే ఎంపీగా కానీ ఎంపీ కుదరకపోతే రాజ్యసభకు పంపించే విధంగా ఏదైతే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పూర్తి స్థాయిలో రాజ్యసభ కూడా పంపించే ఆలోచనలో జగన్ ఉన్నట్లు సమాచారం. చాలామంది ఆయన పరిస్థితి ఏంటి, ఆయన పార్టీ మారుతారా లేకపోతే మారరా, ఎన్ని చాలామంది ఊహాగానాలు ఉన్న నేపథ్యంలో ఆయన ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో కొనసాగుతారని స్పష్టమవుతుంది. ఎందుకంటే జగన్ నుంచి ఒక మంచి హామీ లభించిందని సమాచారం. ఆయన కూడా పూర్తి స్థాయిలో ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఒక సీనియర్ నాయకుడు కాబట్టి పార్టీలో మంచి గౌరవం ఇవ్వాలి, ఆయన వదులుకోకూడదు. ఎందుకంటే ఆయన ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ గెలుస్తున్న ఒక సెంటిమెంట్ ఉంది. అయితే మొన్న జరిగిన ఎలక్షన్స్లో మొట్టమొదటిగా ఆయన నెల్లూరు రూరల్ నుంచి పోటీ చేసి ఓడిపోయిన పరిస్థితి. అయితే ఆయన అనుకున్న దగ్గరున్న వ్యక్తులు కొంతమంది ఆయన్ని మోసం చేయడం వల్ల ఆయన ఓటమిని చూడాల్సిన పరిస్థితి వచ్చింది. రాబోయే రోజుల్లో ఆదాల ప్రభాకర్ రాజకీయ ప్రస్థానం ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా కూడా జగన్ ఆలోచన తగ్గట్టుగా ఆయన ఈసారి అడుగులు ముందుకేసేందుకు కూడా రంగం సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. అయితే ఆయన మెయిన్ అభివృద్ధి కార్యక్రమాలు చూస్తే ఏదైతే ఫ్లైఓవర్ నిర్మించడం కావచ్చు, లేకపోతే నెల్లూరు రైల్వే స్టేషన్ అభివృద్ధి ఏదైతే అక్కడ నిర్మించేందుకు దాదాపు 100 కోట్ల పైనే నిధులు తీసుకొచ్చారనేది కూడా ఆయన వల్లే అనేది కూడా మొత్తం అందరికీ తెలిసిన విషయమే. జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, డెవలప్మెంట్ సొంతంగా ఆయన మాట కూడా అభివృద్ధి కార్యక్రమం అనేది స్పష్టమవుతుంది. అయితే ఈసారి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు ఇష్టపడుతున్న వ్యక్తి ఆయన. ఎందుకు ఆయన ఎమ్మెల్యే వద్దనుకుంటున్నాడంటే వెన్నుపోటుదారులు ఎక్కువైపోయారు, దగ్గర ఉన్న వాళ్ళు మోసం చేస్తున్నారు కాబట్టి ఆయన పూర్తి స్థాయిలో ఎంపీకి కానీ రాజ్యసభ కానీ వెళ్ళే యోచనలో ఉన్నట్టు సమాచారం.